భారతదేశంలో పహల్గాం దాడి, ఉగ్రవాదుల యొక్క దాడి అనేది నిజంగా భారతదేశాన్ని కలిచివేసింది. సో ఇక్కడ ముస్లింల యొక్క వాదన ఏంటిది? ఎందుకంటే అక్కడ చేసింది పాకిస్తాన్ యొక్క ముస్లిం ఉగ్రవాదులు. సో ఇక్కడ భారతదేశపు ముస్లిం మత పెద్దలు ఏమంటా ఉన్నారు? అలాగే మోదీ ఈరోజు ఏపీకి రావడాన్ని ముస్లిం పెద్దలు ఎలా స్వాగతిస్తూ ఉన్నారా లేకుంటే వ్యతిరేకిస్తూ ఉన్నారా? సో దీని గురించి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అడుగుదాం. అలాగే Waqf Board చర్చ అనేది ముస్లింలోని ఒక పెద్ద చర్చగా నడుస్తూ ఉంది భారతదేశం వ్యాప్తంగా. ముస్లిం ఏమనుకుంటా ఉంది, Waqf Board అనేది బిల్ పాస్ అయిపోయింది. సో 5వ తారీఖు, మే 5వ తారీఖు అనేది తుది నిర్ణయం రాబోతుంది. సో ముస్లింలకి పాజిటివ్గా వస్తుందా, ఐదర్ నెగిటివ్గా వస్తుందా? సో ఇట్లాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ చర్చిద్దాం. ఈరోజు మనం Hanamkonda లో మనతోనే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ఎట్ the same time ముస్లిం మత పెద్దలు అయినటువంటి MA Samad గారు మనతోనే ఉన్నారు. వీరి నుంచి కొంత ఇన్ఫర్మేషన్ అడుగుదాం. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే. BVR TV యాజమాన్యానికి కృతజ్ఞతలు. మరి 22వ తారీఖు నాడు పహల్గాంలో జరిగిన దుర్ఘటన ఏదైతే ఆటంకవాదులు నరమేధం సృష్టించినరో దాన్ని భారతీయ ముస్లింలు అందరూ వ్యతిరేకిస్తున్నారు. మరి ముస్లిం సాంప్రదాయం ప్రకారము ఒక ప్రాణం తీసినట్లయితే మరి దేశ ప్రజలందరి ప్రాణాలు తీసిన దాంతో లెక్క. మరి ముస్లిం గ్రంథాలల్లా ఒక మనిషి ప్రాణం ఒకరు తీయాలని లేదు. మరి కావాలని ఈ ముష్కరులు మరి అమాయకుల ప్రాణాలను బలిగొన్నారు. ఎవరైతే అమాయకుల ప్రాణాలు పోయినాయో మరి వీరి ప్రాణాలకు భారత ప్రభుత్వము ఒక్కొక్కరికి 10 కోట్ల రూపాయల నష్టపరిహారం కట్టియాలి. ప్రతి కుటుంబానికి ఒక ఉద్యోగం ఇవ్వాలి, ఉండడానికి ఒక ఇల్లు కట్టివ్వాలి. మరి వాళ్ళ కుటుంబంలో చదువుకున్న వాళ్లకు చదువు విద్యా బుద్ధులు అందించాలి. మరి ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో ఈ ఉగ్రవాదుల చర్యలను మేము ఖండిస్తున్నాం. ఈ ఉగ్రవాద చర్యల ద్వారా మరి ఇతర ముస్లింలు బదనాం అవుతుండ్రు. మరి వాళ్ళు చేసేటోళ్ళు ఎవరో చేయించేటోళ్ళు ఎవరో మరి దేవుని కెరక అక్కడి సంఘటన. మరి ఇప్పుడు
రైట్. ఇతర ముస్లింలు బదనాం అవుతా ఉన్నారని చెప్పేసి మీరు అంటా ఉన్నారు, అది నిజంగా వాస్తవం. అది మీలాంటి ముస్లిం మత పెద్దల పైన కూడా కొంత నెగిటివ్ ప్రచారం జరుగుతూ ఉంది. దీన్ని మీరు ఖండిస్తూ ఉన్నారా? దీన్ని ఎట్లా చూస్తూ ఉన్నారు?
లేదు లేదు లేదు, ముస్లిం పెద్దలు ఎవ్వరు ఇంకొకరి మీద దాడి చేయమని చెప్పరు. ఇది అబద్ధం. ఇది కావాలని సృష్టించేదే. ఇది ఎవరో కావాలని వాళ్ళు మరి ప్రాణాలను ఇట్లా తెగబడి ముష్కరులు ఎవరైతే ప్రాణాలను తీస్తుండ్రో మరి ఇట్లాంటి తప్పుడు సంకేతాలు ఎవ్వరు తెలిసిన వాళ్ళు చేయమని చెప్పరు.
రైట్.
ఏ ఏ ముష్కరులైనా వాళ్ళని వెంబడే పట్టుకోవాలి, వాళ్లకు మరణశిక్ష విధించాలి. భారతదేశంలో ఇంకొక ఉగ్రవాది ఎవరైనా, అది ఏ మతమైనా ఏ దేశమైనా ఎవరైనా మరి ఇలాంటి దాడి చేయకుండా చూడాలంటే వీలైనంత తొందరలో వాళ్ళని పట్టుకోవాలి, వాళ్ళకు ఉరిశిక్ష వేయాలి.
రైట్ రైట్
అప్పుడే మరి ఈ చనిపోయిన వాళ్లకు ఆత్మకు శాంతి కలగకూడదని కోరుకుంటున్నాను.
రైట్ సార్, ఇక్కడ ఇప్పుడు Waqf Board చర్చ, మీ ముస్లిం పెద్దల్లో గుండెల్లో, ఒక మాటలు చెప్పాలంటే మీ గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉంది. ఎస్, ఒప్పుకుంటారు కదా? అంటే తుది నిర్ణయము బిల్లు కనుక పాస్ అయింది, ఓకే, కానీ ఇక్కడ బీజేపీ గవర్నమెంట్కి పాజిటివ్గా కనుక రిజల్ట్ వస్తే మీ పొజిషన్ ఏంటిది? మీ యాక్చువల్లీ మీ యాక్టివిటీస్ ఏంటి, ఏం చేయాలనుకుంటారు?
ఇప్పుడు పార్లమెంట్లో Waqf board bill amendment bill pass అయింది. కానీ దాంట్లో ఉన్న 64 పాయింట్స్ ఏదైతున్నదో గౌరవ సుప్రీంకోర్టు మొన్న చెప్పింది, Waqf Board ప్రాపర్టీల మీద మీ అధికారాలు మరి వీళ్లను ఇబ్బంది పెట్టే విధంగా ఉన్నాయి, వాళ్ళ మీద కొన్ని ఆంక్షలను ఎత్తివేయాలి అని దాని మీద భారత సుప్రీంకోర్టు 5వ తారీఖు నాడు నిర్ణయం తీసుకుంటుంది. మరి సుప్రీంకోర్టు ఏ నిర్ణయం తీసుకుంటుందో దాని మీద మేమందరం కట్టుబడి ఉంటాం. మాకేం అన్యాయం జరగదు, మాకు నమ్మకం ఉన్నది.
ఓకే ఓకే సార్, ఇప్పుడు సార్ క్లియర్గా చెప్పండి, Waqf Board కనుక బిల్లు పాస్ అయింది, ఓకే పాస్ అయింది, మీకు అనుకూలంగా తీర్పు రాలేదు ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, మీకు అన్యాయం జరుగుతుందా? బీజేపీ మీకు అన్యాయం చేస్తుందా?
ఇప్పుడు బీజేపీ ముస్లింలకు ఎప్పుడైనా అన్యాయం చేసే పార్టీ అది.
ఎట్లా చెప్తారు?
ముస్లింల మేలు ఎప్పుడు కోరుకుంటలేదు. ముస్లింల మీద కావాలని దాడులు చేయిస్తుంది, మత కల్లోలాలు సృష్టిస్తుంది, వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తుంది. భారతదేశంలో ఉన్న ముస్లింల మీద బీజేపీ కావాలనే దురుద్దేశంతో దాడి చేస్తుంది. Waqf Board బిల్ ఎవరైతే దేవుని పేరు మీద ఇవ్వబడిన భూములు ఉన్నాయో దీన్ని కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ మరియు ఎన్డీఏ పార్టీలు వాళ్ళ సొంత నిర్ణయాలుగా భావించి joint parliament కమిటీలో ఆమోదం తెలిపి సుప్రీంకోర్టులో పాస్ చేస్తామని అంటుర్రు.
Yeah yeah
రేపు రాబోయే 5వ తారీఖు నిర్ణయము, మరి ఆ తర్వాత వచ్చే నిర్ణయానికి కూడా మేము కట్టుబడి ఉంటాం. మాకు నమ్మకం ఉన్నది సుప్రీంకోర్టు మీద, భారత రాజ్యాంగం ప్రకారం సుప్రీంకోర్టు మీద మాకు నమ్మకం ఉన్నది, గౌరవం ఉన్నది. అది మాకు న్యాయం చేస్తుంది కోర్టు.
రైట్ రైట్ సార్, ఇక్కడ ఇప్పుడు Waqf Board ఆస్తులు ఉన్నాయి కదా, ఆ ఆస్తులు అనేది పేద ముస్లింలకు చెందట్లేదు కాబట్టి ఇందులో కేంద్ర ప్రభుత్వము ఇన్వాల్వ్మెంట్ అయింది అనేది ప్రధానంగా వినిపిస్తున్నటువంటి ఒక మాట. తప్పిదం ఎక్కడ జరుగుతుంది? మీ ముస్లిం పెద్దలు ప్రాపర్టీస్ని లాక్కునే ప్రయత్నం ఏమైనా చేస్తూ ఉన్నారా?
ఇప్పుడు ముస్లిం ప్రాపర్టీలు
పేద ముస్లింలకు అంత ఉందా? యాక్చువల్లీ చెప్పండి, కరెక్ట్ చెప్పండి, అంత ఉందా?
వక్ఫ్ బోర్డుకి ఇచ్చే భూములు ఏవైతే దానం దేవుని పేరు మీద దానం చేసి ఉన్న భూములో ఆ దానం దేని మీద చేయబడినది, అవి ఉదాహరణగా భూమి దానం చేసినప్పుడే దాని మీద వ్రాయబడుతుంది. ఈ భూమి మీద వచ్చే ఆదాయము ఫలానా మస్జిద్కు పెట్టాలి, ఫలానా స్కూల్కు పెట్టాలి, లేదా దర్గాకు పెట్టాలి, లేదా ఇతర డెవలప్మెంట్ యాక్టివిటీస్కు పెట్టాలనే వాళ్ళు దానం చేస్తారు. వాళ్ళు దానం చేసినప్పుడు ఏ విధంగా అయితే వ్రాసి ఇచ్చిండ్రో దాని ప్రకారమే అభివృద్ధి చెందుతుంది. మరి కావాలని మరి బీజేపీ వాళ్ళు ముస్లింలే దీంట్లో చాలా భూమిని కాజేసిండ్రు అంటారు. మరి ఎవరైనా ముస్లింలు బీజేపీ కాగజేసి ఉంటే వాస్తవమే అయితే మరి కాజేసిన వాళ్ళ పేర్లు బయట పెట్టాలి. ఒకవేళ వాస్తవంగా వాళ్ళు బయటకు పెట్టకపోయినా ఎవరైతే Waqf Board ప్రాపర్టీలను కావాలని ఆక్యుపై చేసి దానికి రావాల్సిన సొమ్మును న్యాయపరంగా చేరవేస్తలేరో ఇప్పటికైనా వాళ్ళు మనసు మార్చుకోవాలి.
Right right
ఆ ప్రాపర్టీల మీద వచ్చే ఫండ్ను మరి ఆయా సంస్థల డెవలపింగ్ కోసం ఇవ్వాలి.
right రైట్. ఈరోజు ఆంధ్రప్రదేశ్కి మన పిఎం గారు వస్తున్నారు. సో అక్కడ ఆంధ్రప్రదేశ్ ముస్లింలతో మీకు కొంత సత్సంబంధాలు అయితే ఉన్నాయి, రైట్? సో అక్కడే ముస్లిం పెద్దలు మోదీ గారిని స్వాగతిస్తూ ఉన్నారా లేకుంటే స్వాగతించట్లేదా? మీకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటిది?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గారు ప్రధానమంత్రిని మరి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ఆహ్వానించారు.
అవును.
మరి వారు ఆహ్వానించినప్పుడు అందరు ఆహ్వానించినట్టే. కాకపోతే ప్రధానమంత్రి గారు తెలుసుకోవాలి, ముస్లింలందరూ ఎప్పుడైతే Waqf Board బిల్ మీరు మాకు వ్యతిరేకంగా అమెండ్మెంట్ బిల్ తెచ్చిర్రో దానికి ముస్లింలందరూ వ్యతిరేకమే. మీ రాకకు మేము వ్యతిరేకం కాదు.
Okay okay okay
మా భూములను మీరు కావాలని గుంజుకొని ముస్లింలను భారతదేశంలో మరి అత్యంత బీదవాళ్ళుగా చేయాలని, అత్యంత ఇబ్బందుల పాలు చేయాలని ఉన్న భూములను దోసుకొని మరి కొందరు దొంగలకు అప్పజెప్పాలని చూస్తున్నారు. గౌరవ ప్రధానమంత్రి గారు ఇప్పటికైనా భారతదేశంలో ఉన్న ముస్లింల మీరేమన్నా కోరుకోదలుచుకున్నట్లయితే ఈ Waqf Board భూముల మీద మీరేదైతే నిర్ణయాలు తీసుకొచ్చారో వాటిని వెనుకకు తీసుకోండి. ఈ Waqf Board ప్రాపర్టీస్ ఎక్కడైతే అన్యాక్రాంతమైనో అట్లాంటి భూముల మీద విచారణ జరిపించండి, వాటిని రికవరీ చేయించండి. ఎవరెవరైతే ఏ ఏ ఆస్తులైతే దేనికి చెందాలనో Waqf Board భూములు వాటికి చెందే విధంగా చూడండి. అప్పుడు ముస్లింలు సంతోషంగా ఉంటారే తప్ప ఉన్న భూములను కూర్చొని మన భారతదేశాన్ని దోసుకొని మరి ఎవరైతే పెద్ద దొంగలు మీ వెనుక మీ పేరు చెప్పి ఉన్న పెద్ద దొంగలు ఉన్నారో, ఎవరైతే అదాని అంబానీ ఉన్నారో వాళ్లకు దోషిపెట్టాలని చూస్తున్నట్టుగా మాకు అనిపిస్తుంది.
right రైట్ సార్, ఇప్పుడు ఓవరాల్గా ఈ ఇంటర్వ్యూ ద్వారా మీరు ఏం సందేశం ఇవ్వదలుచుకున్నారు? ముస్లింలకే కావచ్చు, లేకుంటే గవర్నమెంట్కే కావచ్చు, what ever. Finally మీరు ఇప్పుడు ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు, ఏం చెప్పాలనుకుంటారో చెప్పండి సూటిగా.
మొదటగా పహల్గాములో ఎవరైతే అమరవీరులైనరో వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా జోహార్, పహల్గాం అమరవీరులకు జోహార్. పహల్గాం అమరవీరుల కుటుంబాలకు ఆ దేవుడు వాళ్ళకు శాంతి కలిగించాలి. ఎవరైతే అమరవీరులు ఉన్నారో వాళ్ళని స్వర్గానికి పంపాలని కోరుకుంటున్నాం. మరి అదేవిధంగా భారత ప్రభుత్వం తీసుకున్న ఏదైతే నిర్ణయం Waqf Board ప్రాపర్టీల నిర్ణయం ఉన్నాయో దాన్ని వెనుకకు తీసుకోవాలి. ఒకవేళ తీసుకోనట్లయితే మేము ఈ పోరాటం మీరు వాపసు తీసుకునేంతవరకు చేస్తాం. మరి కావాలనే మరి మొన్న ఢిల్లీలో రైతులు పోరాటం చేసి వాళ్ళ హక్కులను వాళ్ళని ఎట్లా సాధించుకున్నారో మేము కూడా పోరాటం చేస్తాం, మా హక్కులను మేము సాధించుకుంటాం. మరి ఇప్పటికైనా మీకు ముస్లింల మీద ఇంకా ఏదేని ప్రేమ అభిమానం ఉన్నట్లయితే కనీసం మా భూములను మాకు వదిలేయండి. మా భూముల మీద ఏమన్నా తప్పులు జరిగినా, అన్యాక్రాంతమైనా, ఎవరైనా కావాలని దోసుకున్నా మరి దాని మీద ఎంక్వైరీ చేయించి భూముల పరిరక్షణ చేయండి తప్ప ఉన్న భూములను తీసుకొని వాటిలో ఆంక్షలు తెచ్చి వాటిలో కమిటీలో వేరే వ్యక్తులను, వేరే మతస్థులను పెట్టి ఇబ్బందులు పెట్టాలని చూస్తుండ్రు. ఇట్లాంటిని వెనుకకు తీసుకోండి దయచేసి. గౌరవ సుప్రీంకోర్టు చెప్పింది, మొన్ననే చెప్పింది మీకు. మరి రేపు వచ్చే తీర్మానం గౌరవ సుప్రీంకోర్టు నిర్ణయం మీద మేము కట్టుబడి ఉంటాం. ఇప్పటికైనా Waqf Board ప్రాపర్టీలను ఆక్రమించిన ఎవరైతే దొంగలు ఉన్నారో వారు ఏ కులస్తులైనా పర్వాలేదు, ఏ మతస్థులైనా పర్వాలేదు. భారతదేశంలో 9,40,000 ఎకరాలు ఉన్నాయని అంటుర్రు. దాంట్లో 70% ఆక్యుపై ఉన్నాయి. అది ప్రభుత్వం ఆక్యుపై చేసినాయి, కొందరు ల్యాండ్ గ్రాపర్స్ ఆక్యుపై చేసిండ్రు, కావాలనే కొందరు ముస్లింలలో ఉన్న వాళ్ళు కూడా కొందరు ఆక్యుపై చేసిండ్రని తెలుస్తుంది. ఆక్యుపై చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు రేపు దేవునికి సమాధానం చెప్పాలి. కాబట్టి వీలైనంత తొందరలో మీరు ఆక్రమించుకున్న భూములను మరి రిలీజ్ చేయండి. ఆ భూములు మరి స్కూళ్ళకు, మసీదులకు దేని పేరు మీదనైతే వ్రాసి ఉన్నాయో వాటి అభివృద్ధికి పాటుపడాలంటే మీరు కావాలని ఆక్రమించుకున్న భూములను వెనుకకు తీసుకోవాలి. మరి వాటికి వక్ఫ్ బోర్డుకు ఒప్పజెప్పాలి. మరి వాటి మీద వచ్చే ఆదాయం దేనికైతే చెందాలో అదే విధంగా చెందేటట్టుగా చూడాలి. ఇప్పుడు మీరు అన్నట్టుగా కొందరు ముస్లింలు Waqf Board ప్రాపర్టీల మీద లీజుకు తీసుకొని, రెంట్కు తీసుకొని మరి రెంట్లు ఇస్తలేరు కదా, కిరాయిలు తక్కువ ఇస్తుర్రు కదా, ఆదాయాన్ని దెబ్బతీస్తుర్రు కదా, వాళ్ళే తింటారు అంటారు కానీ ఆరోపణలు ఉన్నాయి. మరి ఇట్లాంటివి ఏమన్నా అవుతున్నాయో, ఎవరెవరైతే Waqf Board ప్రాపర్టీల మీద నిర్మాణాలు లేదా లీజుకు తీసుకొని ఉన్నారో, దాని మీద రెంట్లు తీసుకొని ఉంటారో, న్యాయపరంగా దేవుని సేవ కోసం, మసీదుల కోసం, స్కూళ్ళ కోసం, ఈద్గాల కోసం అవి ఏ పేరు మీద అయితే రాయబడిందో వాటి హక్కుల కోసం ఇవ్వండి, న్యాయపరంగా ఇవ్వండి. మీరు 10 రూపాయలు తీసుకొని మరి 1 రూపాయి రెంట్ ఇచ్చినట్టుగా చూడకుండా మీకు వచ్చిన దాంట్లో పెద్ద భాగము ఏదైతే రావాలనో వాటిని మీరు ఇచ్చి ఈ Waqf Board మీద ఉన్న అపోహలను దూరం చేయాలి. మన ఇంటి దొంగలను వదిలేసి బయటి దొంగలను అంటే లాభం లేదు. ఇంటి దొంగలు ఎవరైతే ఉన్నారో మరి అన్ని రాష్ట్రాలలో Waqf Board భూములు అన్యాక్రాంతమైనవి అని తెలుస్తుంది. కాబట్టి భారతదేశంలో ఉన్న అన్ని Waqf Board కమిటీలు, అన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం ఎంత అన్యాక్రాంతమైందో వాటి అన్నిటిని రిలీజ్ చేయాలి. మిగతా ఈ ప్రాపర్టీలు ఏవైతున్నాయో ఆ ప్రాపర్టీలను మరి ముస్లింలకు వాటి అభివృద్ధికి చెందేటట్టు చూడాలి. మరి 2006లో సచార్ కమిటీ చెప్పింది, భారతదేశంలో ఉన్న ముస్లింలు నిరుపేదలు ఉన్నారు, మరి ఈ Waqf Board మీద వచ్చే ప్రాపర్టీలు ఆదాయము, దీని మీద వచ్చే ఆదాయము ఈ ముస్లింల మీద పెట్టినట్లయితే వీళ్ళు అభివృద్ధి చెందే ఆస్కారం ఉన్నదని చెప్పింది. కాబట్టి ఇప్పటికైనా మా భూముల మీద వచ్చే ఆదాయాన్ని మాకు ఇవ్వండి. మా భూముల మీద వచ్చే ఆదాయాన్ని ముస్లిం ఎవరైతే చదువుకోని పిల్లలు ఉన్నారో చదివియండి, వైద్యం ఎవరికైతే అవసరమో వాళ్ళకు వైద్యం అందియండి, ముస్లింల బాగు కోసం అభివృద్ధి కోసం మరి సహాయపడండి. ఇప్పటికైనా ముస్లింల భూములు కావాలని కాజేయ చూస్తున్న ప్రభుత్వం కానీ మరి ప్రైవేట్ కానీ వీరందరూ మీకున్న ఆలోచనలు వెనుకకు తీసుకోండి. మీరు తీసుకున్నంత మాత్రాన మేము ఊరుకోము, మా పోరాటాన్ని కంటిన్యూగా చేస్తాము. మా వక్ఫ్ బోర్డును భూములను మేము కాపాడుకోవడానికి మేము ఎంత దూరమైనా శాంతియుత పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
రైట్. సో ఇది వాళ్ళ చర్చ. యాక్చువల్లీ మే 5thకి రావాల్సినటువంటి నిర్ణయం ఎలా రాబోతుంది, ఇదే పెద్ద బిగ్ టాపిక్గా మనం చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. చూస్తున్నాను BVR TV news. Until then bye, take care.